అందరికీ నమస్కారం. యమవిదియ అంటే ఏమిటి? యమధర్మరాజు సూర్యభగవాన్ని కుమారుడు. అతని సోదరి యమునాదేవి. యమునాదేవికి వివాహమైన తర్వాత తన సోదరుడైన యమధర్మరాజును తన ఇంటికి రమ్మని ఎన్నోసార్లు ఆహ్వానించింది. మరి యమధర్మరాజేమో విధి నిర్వహణలో తన తండ్రినే మించిపోయాడు. కర్తవ్య నిర్వహణలో ఒక్క క్షణం ఏమరపాటుగా ఉన్నా అమ్మో ఇంకేమైనా ఉందా, లోకాలు తలకిందులైపోవు. అసలే ధర్మ పరిపాలకుండు. అందువలన తన సోదరి ఎన్నిసార్లు రమ్మని పిలిచినా వెళ్ళలేకపోయాడు. చివరికి ఎలాగోలా ఒకరోజు ఇప్పటి సాఫ్ట్వేర్ వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటూ ల్యాప్టాప్ పట్టుకుని తిరిగినట్లుగా యమధర్మరాజు కూడా చిత్రగుప్తుడి చిట్టా పట్టుకొని వర్క్ ఫ్రమ్ హోమ్ అంటూ వీలు చేసుకొని చెల్లెలు యముని ఇంటికి వెళ్ళాడో ఏమో, ఏదేమైతేనే మొత్తానికి వెళ్ళాడు ఒకరోజు. రాక రాక తన ఇంటికి వచ్చిన అన్నగారిని చూసి యమున ఆనందానికి అవధులే లేవు. అన్నగారిని సాదరంగా ఆహ్వానించి కుసు కుశల ప్రశ్నలు అడిగింది. ఆ సంతోషంతో అన్నగారికి ఇష్టమైన వంటలు, పిండి వంటలు అన్నీ చేసింది. అన్నకి కాళ్ళు కడిగి హారతిచ్చి చక్కగా పక్కన కూర్చొని ప్రేమగా ఆప్యాయంగా కొసరి కొసరి వడ్డిస్తూ అన్నగారికి భోజనం తినిపించింది. చాలా కాలం తర్వాత సోదరి సోదరులు కలుసుకోవటంతో ఇద్దరూ ఎంతో ఆనందంతో కబుర్లు చెప్పుకున్నారు. సోదరి యమున యొక్క ఆదరణకు, ప్రేమకు ముగ్ధుడైన యముడు పట్టరాని సంతోషంతో తన సోదరిని ఏమైనా వరం కోరుకో అన్నాడు. అప్పుడు యమున, అన్నా, నువ్వు ప్రేమతో నన్ను చూడటానికి ఎంత పని ఒత్తిడిలో ఉన్నా వచ్చావు, అదే నాకు పదివేలు అంది. ఈరోజు నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. లోకంలో సోదర సోదరీల అనుబంధం ఇంతే గొప్పగా ఉండాలి. కనుక నీవు వరం కోరుకోమన్నావు కనుక ఈరోజు నీవు మా ఇంటికి వచ్చి నాకు ఇంత ఆనందాన్ని ఇచ్చిన రోజు. ఈరోజు కార్తీక శుద్ధ విధియ కనుక ఏ సోదరుడైతే ఈ కార్తీక శుద్ధ విధియ రోజున తన సోదరి ఇంటికి వెళ్ళి తన సోదరి చేతి భోజనం చేస్తాడో అతనికి అపమృత్యు దోషం అంటే అకాల మరణము, యమబాధలు లేకుండా దీర్ఘాయువును ప్రసాదించు. అలాగే సోదరుడికి భోజనం పెట్టిన ఆ సోదరి భాగ సౌభాగ్యవతిగా ఉండాలి అని కోరుకుంటుంది. కేవలం తన కోసమే కాకుండా తన సోదరి నిష్కల్మషంగా లోకంలోని స్త్రీలందరి సౌభాగ్యం గురించి ఆలోచించి వరం కోరుకోవటం వల్ల ఎంతో సంతోషించిన యమధర్మరాజు అలాగే జరుగుగాక అని వరమిస్తాడు. అప్పటి నుండి ప్రతి సంవత్సరము కార్తీక శుద్ధ విధి నాడు సోదరులు తమ అక్క చెల్లెళ్ళ ఇళ్లకు వెళ్ళి వారి వారి చేతి వంట భోజనం చేసి వారికి కానుకలు ఇవ్వటం జరుగుతోంది. సోదరిమణులు కూడా ఎంతో ప్రేమతో సోదరులకు భోజనం పెట్టి హారతిచ్చి దీవించి వారి క్షేమాన్ని కోరుకుంటారు. అందుకే ఈ రోజును యమద్వితీయ అని, భగినీ హస్త భోజనం అని, యమవిధియ అని పిలుస్తారు. ఈ కథ సోదరి సోదరుల మధ్య ఉన్న అనుబంధం యొక్క పవిత్రతను, ప్రేమ.